ములుగు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో పర్యాటక కేంద్రాలను, జలపాతాల సందర్శనను పర్యాటకులు భద్రతా దృష్ట్యా నిలిపివేసినట్టు జిల్లా అటవీశాఖ అధికారి రాహుల్ కిషన్ జాదవ్ అన్నారు. జిల్లాలోని బొగత, ముత్యంధార, కొంగాల, మామిడిలొద్ది, కృష్ణాపురం జలపాతాల ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షంతో జలపాతాలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో గత అనుభవాల దృష్ట్యా పర్యాటకుల ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలనే ఉద్దేశంతోనే జలపాతాలను మూసివేసినట్టు తెలిపారు. పర్యాటకులు అటవీశాఖ అధికారుల సూచనలు పాటిస్తూ సహకరించాలని జిల్లా అటవీశాఖ అధికారి రాహుల్ కిషన్ జాదవ్ సూచించారు.
నమస్కారం. మా ములుగు జిల్లాలో స్పెషల్లీ వెంకటాపురం వాజేడు మండల్లో ఎక్కువ వర్షంతో బొగత వాటర్ ఫాల్స్ అండ్ ఇతర అన్ని వాటర్ ఫాల్స్లో చాలా వాటర్ ఫ్లో పెరిగింది. ఈ వాటర్ ఫ్లో వాటర్ ఫ్లోకి చూసి ఒక ఆ, నిర్ణయంలో త- నిర్ణయం తీసుకొని జరిగింది. Bogatha water falls till twenty six twenty seventh of July అది బంద్ చేశాము. So it is a request to all the visitors not to visit Bogatha water falls till the rain subside subsides. ఇది కాకుండా ఇతర water fall, for example Mutyamdhara water fall, Kongala water fall, కృష్ణాపురం వాటర్ ఫాల్స్, ఇవన్నీ water falls deep interior forest ఏరియాస్లో ఉన్నాయి. అక్కడ వెళ్ళడానికి సరిగా దారి లేదు. అక్కడ వెళ్తే అక్కడ సరిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు. సో అక్కడ వెళ్ళడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి లేకపోతే ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ లేవు. సో అందరికీ ఒకే సూచన అండ్ ఒకే రిక్వెస్ట్, ఈ అన్ని వాటర్ ఫాల్స్కి వెళ్ళకండి. సోషల్ మీడియాలో చూసి, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో చూసి, ఫొటోస్, వీడియోస్ చూసి అక్కడ వెళ్ళకండి, because that is a risk to life and it is dangerous. అక్కడ ప్రాణహాని కూడా జరగవచ్చు, కాబట్టి అక్కడ వెళ్ళకండి. ఓన్లీ బొగత వాటర్ ఫాల్సే ఓపెన్ ఉంది, బట్ హెవీ వర్షంతో అది కూడా టెంపరీలీ బో క్లోజ్ చేయడం జరిగింది. ఇంకా ఒక రెండు మూడు రోజుల తర్వాత అది కూడా ఓపెన్ అవుతుంది, ఒక ఒకవేళ ఈ వాన తగ్గిన తర్వాత. So it is a request to everyone to kindly cooperate with the authorities and with the government instructions. Social media కోసం వీడియోస్ దిగడం ఇది కూడా కరెక్ట్ కాదు. అది దానితో కూడా ప్రాణహాని జరగచ్చు. కాబట్టి whoever are coming here, kindly don't stop at stop in the forest areas, don't go inside forest areas, don't stop near vagus. మీకు కావాలంటే విలేజ్ విలేజ్ దగ్గర స్టాప్ చేయండి, బట్ అడవి లోపల వెళ్ళకండి, అడవి దగ్గర స్టాప్ చేయకండి, ఆగకండి.